ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు పొందుతున్న అవమానమే జక్రియా ఎలిజబెత్ పొందారు. ఈనాడు నిన్ను ఎలాగైతే అనేక మంది నీ యొక్క రక్త సంబంధికులు, నీ తోటి స్నేహితులు, నీ ఇంటిలో ఉన్నవారు ఎలాగైతే అంటున్నారో అలనాడు జక్రియా ఎలిజబెత్ గారిని కూడా అన్నారు, అనరాని మాటలు అన్నారు. అన్నా ఎక్కడ కూడా జక్రియా ఎలిజబెత్ గారు దేవుని యందు భయభక్తులు విడనాడలేదు. నిజముగా దేవుని మెచ్చేంతగా భక్తి చేశారు. ఈనాడు నువ్వు విసుగు చెందుతున్నావేమో, ఈనాడు నువ్వు వేదన చెందుతున్నావేమో, కన్నీరు కారుస్తున్నావేమో, నిజముగా నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత వేచి ఉన్నది అన్నది ఒక్కసారి నీకు జ్ఞాపకం చేస్తున్నాను దైవ బిడ్డలారా. నీవు నిజముగా అవమాన పాలు పొందుతున్నావేమో, నిజముగా వేదనతో కన్నీటితో మున్నీరై నీ యొక్క ఇంటిలో ఉన్నవారే, లేకుంటే నీ యొక్క రక్త సంబంధికులే, నీ భర్తే, నీ భార్య నిన్ను అవమానపరుస్తున్నారేమో, ఒక్కటి మాత్రం గమనించు, నీ అవమానానికి ప్రతిగా నా దేవుడు రెట్టింపు ఘనతను దయచేయబోతున్నాడు. అలనాడు అవమానపరచబడినటువంటి ఎలిజబెత్ జక్రయ్య గారిని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, ఇదిగో మండుచు ప్రకాశించే దీపం, అటువంటి గొప్ప వ్యక్తిని యోహాను గారిని గర్భఫలంగా ఇచ్చి నిజముగా ప్రజలందరూ రాజ్యవ్యాప్తికై కట్టబడడానికి ఒక గొప్ప బహుమతిని దేవుడు వారి జీవితంలో అనుగ్రహించాడు. నిజముగా నేను అంటాను, నీ జీవితంలో కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. నమ్ము, విశ్వసించు, నమ్ము, విశ్వసించు, రూఢిగా నిజముగా నమ్ము. నువ్వు నమ్మగలిగితే దేవుని కార్యాలు చూస్తావు. నువ్వు నమ్మగలిగితే దేవుని కార్యాలు చూస్తావు. దైవ బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి.